వెంకన్న గారి స్పీచ్ కానీ, మీరా గారి స్పీచ్ కానీ, లేకపోతే పట్టాభి గారు కానీ, లేకపోతే సీను గారు కానీ, గారు అంటే చాలా ఇబ్బందిగా ఉంది. కొత్త కొత్త పదాలు వద్దు, ఎప్పుడూ పిలిచినట్టే చిన్ని అని పిలవాలి. ఎందుకంటే మీ అందరూ సహకారంతో వచ్చిన పదవి ఇది. తప్పకుండా నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నన్ను మొదట ప్రోత్సహించింది వెంకన్న గారే. తప్పకుండా ఆ తర్వాత మీరా గారు, మీరిద్దరూ ప్రోత్సాహంతోనే నేను రాజకీయాల్లోకి వచ్చాను. నిజంగా ముందు చెప్పినట్టుగా నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే బాగా ఇష్టం. ఆ సమయంలో kesineni nani గారు ఇచ్చే స్టేట్మెంట్లు చూసి నాకు చాలా విరక్తి కలిగి, అన్న నువ్వు ఒకరోజు ఎందుకు పార్లమెంట్ సభ్యుడిగా నుంచో రాదు అని నేనే అడిగాను వెంకన్న గారిని. నాకు అవ్వదు, నువ్వు నుంచోమని చెప్పినాక అప్పటికి కూడా నేను 2 నెలలు ఆయనకి ఎస్ చెప్పలేదు. 2 నెలల తర్వాత సరే వస్తానన్నా అని చెప్పి తిరుపతి గుడిలో అనుకుని వచ్చాను. వెంకన్న స్వామి గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో, అట్లాగే మిత్రులందరూ కలిసిన విజయం ఇది. అందరూ ఒకటి అనుకుంటూ ఉంటారు, ఏదో మా ఇద్దరికి ఏదో జరిగిపోయిందో ఏదో అనుకుని. ఏ కుటుంబంలో ఉన్నా చిన్న చిన్న స్పర్ధలు వస్తూ ఉంటాయి, కలుసుకుని వెళ్తూ ఉంటాం. మేము అట్లా పెట్టుకునే వాళ్ళం కాదు. ఆయనైనా పెట్టుకోడు, నేనైనా పెట్టుకోను, మీరా గారైనా. ఇక్కడున్న వాళ్ళ చిన్న చిన్న ఎప్పుడో డిబేట్ జరగాలి. ఎందుకంటే మనసులో పెట్టుకుంటాం కన్నా బయటకు వచ్చేస్తే మంచిది, మనసులో పెట్టుకుని బాధపడే కన్నా. కాబట్టి మేము బయటకు చెప్పేసుకునే వ్యక్తులం కాబట్టి ఇద్దరం చెప్పేసుకున్నాం, అయిపోయింది. అసలు అది సమస్య కాదు మాకు. రెండో విషయం, తప్పకుండా మీ అందరి దయ వల్ల, మీ అందరి కృషి వల్ల, మీ అందరి కష్టం వల్లే నాది ఈ పదవి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అయ్యారు, ఆయన దయ వల్ల. అంతేకాకుండా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి నాకు ఇచ్చిన విజయం ఇది, భారీ విజయం. ఇక్కడి నుంచి ఇప్పుడు దాకా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి నా బాధ్యతలు బాగా పెరిగిపోయినాయి. ముఖ్యంగా ఇక్కడ నా కోసం కష్టపడిన వారు ముందుగా వెంకన్న గారికి కానీ, మీరా గారికి కానీ, లేకపోతే తర్వాత పట్టాభి గారికి కానీ మనం చాలా చాలా రుణపడి ఉన్నాను. తప్పకుండా వాళ్ళు మంచి పదవులు వచ్చే విధంగా నా యొక్క శక్తినంతా వినియోగించి కృషి చేస్తానని మీ అందరి ముందు మాటిస్తున్నాను.